స్వాహా. చంద్రారిష్టే సంప్రాప్తే చంద్రహోమాంచకారే చంద్రహోమం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే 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 స్వాహా. ఓం చంద్రగ్రహ దేవతాభ్యో నమః. చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరధరం శ్వేతఛత్రధ్వజరథ చంద్రగ్రహాయ స్వాహా. రోగపీడోపశాంతయే స్వాహా. బుద్ధిపీడోపశాంతయే స్వాహా. బుధారిష్టతు సంప్రాప్తే బుధహోమాంచకారే బుధహోమం ప్రవక్ష్యామి బుద్ధిపీడోపశాంతయే స్వాహా. బుధారిష్టతు సంప్రాప్తే బుధహోమాంచకారే బుధహోమం ప్రవక్ష్యామి బుద్ధిపీడోపశాంతయే స్వాహా. సుదర్శనాయ త్రేత్తే జాలాపరీయాయ సర్వదిక్షోభనహరాయ ఓం ఫట్ పరబ్రహ్మణే పరంజ్యోతిషే ఓం బ్రహ్మ సహస్రారం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాన్ని సంహర సంహర.
ఇవైతే దేవుడి తలంబ్రాల బియ్యము, కోడి బియ్యం దేవుడికి. ఇవి తలంబ్రాల బియ్యం.
పాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. శంఖచక్రధరం దేవం కిరీటాది విభూషితం అగ్నిమండల మధ్యస్థం ధ్యాయేత్ యజ్ఞపతిం హరిం. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని తే మాదేవా శరణాగతవత్సల యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో యజ్ఞేశ్వర రక్ష రక్షో అగ్నిదేవతాభ్యో నమః. తదంగత్వేన అగ్ని ప్రదక్షిణం కృత్వా
ఆగండి, ఆగండి. ఒక్క నిమిషం మేడం మేడం.
ఈ స్పూన్తో మూత ఒకటే పట్టుకోండి, మీరు ప్లేట్ వదిలేస్తున్నారు. ప్లేట్ స్వాహ అని చెప్పినప్పుడు మెల్లగా మధ్యలో పెట్టేయండి. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేదా నిదదే పదం సమూలమస్య పాగం సురే స్వాహ. బోల్ యజ్ఞ భగవాన్ కి గోవిందా.
గోవింద.
ఓం సప్తదే అగ్నే సమిద కృత్వా సమిద జుహ్వాః. ఓం అగ్నిదేవతాభ్యో నమః. వసోధారేతి మంత్రోపాసకః. ఓం
మేము గేమ్ ఆడినాం ఫోన్లో. జుట్టు కడగొద్దు, జుట్టు పైకి పెట్టుకో. నిషిక వాళ్ళ ఇంటికి ఎందుకు పోతావు? నిషిక వాళ్ళ నీకు ఏం పని? మనం అటు పోయి ఇటు పోయి అది తిన్నాం ఇది తిన్నాం అంటారు కదా.
ఏంటట?
ఇగో. వా.
దక్షిణ దిగ్భాగే శ్రీరంగస్యాదుత్తర దిక్ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రవాది షష్ఠీ సప్తరణ మధ్యే శ్రీ విశ్వవసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వయుజమాసే అద్యాంతం వాసరే శుభ నక్షత్రోపకరణే మంగళ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినాః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ భూనీలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. లక్ష్మీనారాయణ స్వామినే కళ్యాదాన మహాదేవానాం కళ్యాణ సమయే కళ్యాదాన మహంత్రవదేవ.
పైన పట్టుకో.
ఓం దేవసత్వేతి మంత్రోపాస లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవ సమయే
ఊపకనా? ఊపకు, ఊపంటే అదే ఊపుతుంది.
మాంగళ్య సూత్రం కరిష్యే. తెచ్చి అమ్మవారికి వేయండి.
అర్జ అన్న కొంచెం అటు ఒక లెగ్ అటు సైడ్ పెట్టి
స్వామివారు వేస్తున్నట్టు అనమాట.
మేడం మీరు కూడా కొంచెం దగ్గరికి రండి.
అన్న చేతి పట్టుకుంటే సరిపోతుంది.
ఓం
అన్న చేతి పట్టుకుంటే సరిపోతుంది. రైట్.
మాంగళ్యం తంతునామేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఏంటి
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో హస్తో.
అమ్మ ఒకసారి ఇట్లా పట్టుకో, పట్టుకొని ఇటు చూడాలి.
మాంగళ్యం తంతునామేన లోకరక్షణ హేతునా తంతి దేవేనా మంత్రోపాసకః అతో దేవస్వరూపేణ వై దేవత.
మేడం మీరు కూడా దగ్గరికి రండి. కొంచెం అటు జరగండి, కొంచెం అటు జరిగి పట్టుకో, కొంచెం అటు జరగండి, అటు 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 జరగండి.
అన్న అన్న.
స్వామికి చూపించి అమ్మవారు సేమ్ యాజ్ యూజువల్ చూపించి అక్కడ పెట్టండి. ఓం షణ్ణో దేవీరభిష్టేతి మంత్రోపాసకః అపోకస్పుష్య పుష్యమాధాయ అప్రజాపతిచర.
ఏందన్నయ్య ఇది కరెక్ట్ సరిపోయింది పాట పెట్టడానికి. ఫోన్ వస్తుంది అక్కడ ఎవరికి మీటింగ్.
ఆఫ్ చేసి ఆన్ చేయను ఒకసారి, అప్పుడు వస్తుందేమో.
ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకొని పోయాలి.
ఒకసారి ఆ- ఆ పని చేయండి. ఛార్జింగ్ ఉందా అన్నయ్య?
ఫుల్ నైట్ అంతా. ఇప్పుడు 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 చెక్ చేయండి ఒకసారి. కిందది.
పోషణాలు బయటికి వస్తే పోయిన లోపలికి వస్తారు.
చెప్పాలే గారు ఎట్లా చేయాలో.
అదే అప్పుడప్పుడు గుళ్ళకి రావాలంటే అందుకే కళ్యాణాలు అప్పుడు ఎందుకు రమ్మంటే ఎందుకే.
సరే, ఇప్పుడు నేర్చుకుంటారు, నేర్పి.
పద్మనాయన మేమేమో వేసింది అందుకని.
పసుపు కుంకుమ వేసి.
అట్లనే చేయాలి.
కింది పో. కిందికి పోరా.
ప్రియాంక ఎవరున్నారు కింద?
కిందికి వెళ్ళిపో, ఫోన్లు ఇంకా వెళ్ళిపో.
ఏ గుంజాల అందరినీ కొత్త పెళ్లి కూతుర్లా మీరు అంతా రండి. మా పిన్ని రెడీగా ఉంటుంది మీకు మీరు లేకపోతే మాలలు తీసుకోండి, వాళ్ళకి ఇవ్వండి మాలలు.
మంచిగా ఆడుండ్రి.
కళ్యాణ్
అయ్యో
అన్నయ్య
అయ్యో అయ్యో, అన్నయ్య
నువ్వే.
తెలియదు ఆమె నాకేం.
బావా.
కుడుకతోటే పోయాలి.
ఇలా పోసుకో, లేకుంటే మళ్ళీ పోస్తా.
అది ఎవరిదని అడిగినా మళ్ళీ చూస్తే లేదు.
నువ్వు ఇక్కడ పట్టుకోమని నువ్వు బియ్యం పోసినావు, అందుకే నేను అట్లే పట్టుకున్నా.
హాయ్ శ్లోక్, మంచి రాసిన శ్లోక్ ఎగ్జామ్.
ఏ ఎగ్జామ్?
శ్లోకం అన్నారు వాళ్ళ ఫ్రెండ్స్. రెండు రోజులు అయితే రెండు చీరలు పెట్టాలి.
మేడం ఇక్కడ ఉండనండి, స్పెట్స్ ఏం కాదు. రైట్ చూడు మేడం, పోయినాయి ఫస్ట్ పోయాను మేడం మొత్తం.
నేను ఏం చెప్పినా మమ్మీ దగ్గర రమ్మన్నా చెప్పు.
వచ్చింది కదా లక్ష్మి, బాగున్నా లక్ష్మిని పోయమని శ్వేత కాదు.
బాగున్నావు పిన్ని? బాగున్నావు పిన్ని?
లక్ష్మి నువ్వురా.
బాగుందా?
నడుము పట్టేస్తా బావా.
ఆముని రెండవ కథ ఈ విధంగా చెబుతున్నాడు. పూర్వము కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంట. అయితే ఆ బ్రాహ్మణుడు అన్నము వస్త్రం లేక ఆకలిచే బాధపడుతూ ప్రతి ఇల్లు తిరుగుతూ భిక్షాటన చేస్తూ బతుకుతుండేవాడంట. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ యొక్క బ్రాహ్మణుడు ఆ విధంగా దుర్భరమైన కరాజు మరునాడు ఉదయం లేచి తన పరివారంతో అడవికి వెళ్ళి ఆ యొక్క జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వచ్చి మార్గమున అలసిపోయి ఉన్నవాడై ఒక చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటుందంట. అయితే పక్కనే ఉన్న మారేడు చెట్టు కింద ఈ యొక్క గొల్లలు రైతులందరూ కూడా జంతువుల బాధ పోయిందని ఆనందంతో అక్కడ ఉన్న శిలా విగ్రహానికి సత్యనారాయణ విగ్రహంగా భావించి చక్కగా అభిషేకం చేసి అలంకరణ చేసి ఈ యొక్క వ్రతమును ఆచరిస్తున్నారంట. అప్పుడు ఆ మహారాజు ఈ విధంగా అనుకుంటున్నాడంట, ఎంతటి మూర్ఖులు ఈ గొల్లలు రైతులు, జంతువులను సంహరించింది నేనైతే ఒక శిలా విగ్రహానికి పూజలు చేస్తున్నారని దుర్భాషలాడాడంట. అంతేకాకుండా పూజంతా అయిపోయిన తర్వాత ముందుగా తీర్థప్రసాదము రాజుకి ఇచ్చి మరలా అందరూ పూజా స్థలంకి పోయి భక్తి శ్రద్ధలతో ఆ యొక్క తీర్థప్రసాదాలు భుజిస్తున్నారంట. అప్పుడు ఆ మహారాజు అవి తీసుకొని నీళ్ళపాలు చేసి పంచభక్షాలు భుజించే నాకు ఈ తీర్థప్రసాదాలు తినాలా అని నీళ్ళ.